హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. దొండకాయ ఫ్రై చేద్దామని అయితే దొండకాయలు తీసాను. సో దాంట్లో కొన్ని అయితే పండిపోయినాయి, కొన్ని అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చిన్న చిన్న కాయలు తీసుకున్నాను కాబట్టి. అయితే ఫ్రై చేయడానికి అయితే దొండకాయలు సరిపోవు కాబట్టి నేనైతే దాంట్లోని బంగాళదుంపలు, ఆలుగడ్డలు అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని రెండూ కలిపి ఫ్రై చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను ఈరోజు. సో మనము దొండకాయ ఫ్రై చేయాలి, ఈ ఫ్రై చేయాలని ఏమీ అనుకోవద్దు. ఇంట్లో ఏమైతే కూరగాయలు ఉన్నాయో దాంతో మనం ఎలా చేసుకోవాలనేది ఆలోచించాలి. నేనైతే దొండకాయలు, బంగాళదుంపలు, ఒక ఆనియన్ అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రై ఎలా చేసుకోవాలని చూపించేస్తారండి. ముందుగా నేను కొంచెం ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ ఎక్కినాక జీలకర్ర వేసుకున్న, దాంట్లో శనగపప్పు, మినపప్పు, పల్లీలు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ అయితే ఆనియన్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను కదా, సో దీంట్లో అయితే వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని తర్వాత మనము ఫ్రై అయిన తర్వాత దీంట్లో దొండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు ముందుగా ఎందుకు వేస్తున్నాను, ఆనియన్ దీంట్లో బంగాళదుంపలు ఎందుకు కలపట్లేదంటే దొండకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి, ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి. ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు 10 నిమిషాలు మూత పెట్టుకొని 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే కొంచెం లైట్గా మెత్తబడి కొంచెం లైట్గా ఫ్రెష్గా ఫ్రై అవుతాయి కాబట్టి మళ్ళీ కొంచెము కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ తీసి చూస్తున్న తర్వాత ఇప్పుడు మనము దీంట్లో బంగాళదుంప ముక్కలు అయితే వేసుకోవాలి. సగము ఫ్రై అయిపోయిన తర్వాత మనం బంగాళదుంప ముక్కలు వేయాలి. ఎందుకంటే ముందుగానే వేసేస్తే బంగాళదుంపలు మొత్తము ఉప్మాలాగా అయిపోతుంది అన్నమాట. అలా కాకుండా దేనికి దానికి సపరేట్గా చక్కగా కనిపిస్తాయి బంగాళదుంప దొండకాయ కలిపి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని దాని మీద కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎందుకు వేస్తున్నానంటే ఆవిరికి ముక్క అనేది బాగా ఉడుకుతుంది అన్నమాట. సో మనం మూత తీసి చూసిన తర్వాత కొంచెం సేపు 10 నిమిషాలు కలుపుకొని దాంట్లో మనము ధనియాల పౌడరు సరిపడగా ఉప్పు అయితే వేసుకోవాలి. ధనియాల పౌడర్ 2 స్పూన్లు, చిన్న చిన్న స్పూన్లు 2 స్పూన్లు వేసుకున్నాను. సరిపడగా ఉప్పు అయితే వేసుకున్నాను. బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత చూడండి చక్కగా ఫ్రై చేసుకుంటున్నాం కదా మూత పెట్టుకొని. ఇప్పుడు మనం 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలి. చూసినాక దాంట్లో కారం అయితే ఇప్పుడు వేసుకోవాలి. కారం ఇందాక ఎందుకు వేయలేదంటే కారం వేస్తే తొందరగా మాడిపోతుంది అనమాట. మీరు కారం ఎంత తింటారో అంత కారం అయితే వేసుకోండి. నేనైతే 2.5 స్పూన్ అయితే వేసాను, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేయలేదు కాబట్టి, ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కారం ఎక్కువే తింటాము, కారం ఎక్కువ వేసుకున్నాను అనమాట. మీరు తక్కువ తినేటోళ్ళు కొంచెం వేసుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని 10 నిమిషాల తర్వాత చూస్తే చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. ఆయిల్ చూసారా ఎలాగ ఉందో కింద.
ఆయిల్ మనం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇది రైస్లోకి కానీ చపాతీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. పల్లీలు వేసాం కాబట్టి రైస్లోకి అయితే అక్కడక్కడ పల్లీలు నములుతుంటే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. సో మనం ఎలా చేసేదనేది ఇంపార్టెంట్ అనమాట. ఈరోజు గడిచిందా లేదా అనేది కావాలి. సో రెండు కలిపి దొండకాయ ఆలుగడ్డ ఫ్రై అయితే ఇలా అయిపోయిందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినైతే like and share and subscribe. Thank you so much. Bye అందరికీ.